ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. పుష్యమాసము పాడ్యమి తిథి 20-12-2025 శనివారము. రాశిచక్రము, లగ్నములు, గ్రహములు, దినఫలితములు. తదుపరి తులాలగ్నం. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు కాదు. తోడపుట్టిన వారితో వాదనలు జరగవచ్చు. ధనము ఖర్చు చేస్తారు. ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా మెలగండి. ధైర్యం చేసి చేసిన పనులు కూడా ఆలస్యంగా జరుగుతాయి. పుణ్యక్షేత్రాలకు పోవుటకు ఆలోచనలు చేస్తారు. తల్లిదండ్రుల ప్రేమ మిమ్మల్ని సంతోష పెట్టవచ్చును. తదుపరి వృశ్చిక లగ్నం. ఆహ్వానాలు అందుతాయి. కోరుకున్న సుఖము దొరకవచ్చు. ధనలాభం పుష్కలంగా ఉంది. కుటుంబ సంతోషంతో గడుపుతారు. కుటుంబం వలన మంచి వార్తలు వింటారు. ఈరోజు సంతోషంగా గడిచిపోతుంది. తదుపరి ధనుర్లగ్నం. సంసార సౌఖ్యం కలదు. భార్యాభర్తలు అన్యోన్యంగా గడుపుతారు. వ్యాపారంలో అనుకున్న అభివృద్ధి జరుగుతుంది. ఉద్యోగంలో మంచి వార్తలు వింటారు. విద్యాలాభము, ధనలాభము, సామాజిక లాభము, ఆఫీసులో గౌరవము లభిస్తుంది. తదుపరి మకర లగ్నం. ఈ రోజు అనవసరముగా మకర లగ్నం. ఈ రోజు అనవసరముగా ధనము ఖర్చు చేస్తారు. ఈ రోజు అనుకూలంగా లేదు. ఆరోగ్యపరమైన శ్రద్ధ తీసుకోవాలి. అనవసరముగా అప్పులు చేస్తారు. కనపడని శత్రువులు పెరుగుతారు. ప్రయాణాలలో ఖర్చులు ఎక్కువ. ప్రయాణంలో జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి కుంభలగ్నం. చేసే పనులలో లాభము ఊహించినంతగా రాదు. అడ్డదారిలో మనసు ఆలోచనలు చేస్తారు. ఆఫీసు పనులు ఆలస్యంగా జరుగుతాయి. సంతానం వలన ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో మాట పట్టింపులు ఉండవచ్చు. తదుపరి మీనరాశి. ఉద్యోగములో, వ్యాపారములో ఆశించినంత అభివృద్ధి కలదు. ప్రయాణాలు లాభిస్తాయి. ఇల్లు, వాహనము, స్థలాలు కొనుటకు ఆలోచన చేస్తారు. ప్రయత్నం చేస్తే ధనం సమకూరుతుంది. ఇండ్లు కానీ వాహనం కానీ కొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఓం శాంతి.